Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా పాలకోడు, ఇక్కడ యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు ధరలు పలికాయి. Fifty rupees to two eighty rupees. Anantapuram వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Kalikiri వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, hundred rupees to two fifty rupees. Madanapalle రెండు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, two hundred rupees to five fifty rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, two hundred rupees to four hundred rupees. Kalakada వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, hundred rupees to three twenty rupees. Vaddipalli వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Chintamani వంద రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు, hundred rupees to three forty rupees. Palamaner యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, fifty rupees to two eighty rupees. V Kota ఎనభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, eighty rupees to three hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. మీకు ఎవరికైనా తక్షణ, నందక, భూవరం కావాలనుకుంటే నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.